అటు ఆదిలాబాద్ జిల్లాలో ఉపవాస దీక్షలు, ప్రత్యేక పూజలు, విభిన్నమైన సంస్కృతి నెలకొంది. జిల్లాలోని ఏజెన్సీలోని మధుర, లాంబాడ తండాల్లో ఎక్కడ చూసినా శ్రావణ మాసపు సందడే కనిపిస్తోంది. వీరికి గోవులే ఆధారం. కృష్ణుడే ఆరాధ్య దైవంగా పూజిస్తూ ఉంటారు. శూర్పణఖకు పూజలు చేస్తూ ఊరూరా సందడిగా మారింది. ఏజెన్సీ ప్రాంతంలో నిర్వహించుకుంటోన్న తీజ్ సంబరాలపై hmtv రిపోర్ట్.
ఆదిలాబాద్ జిల్లాలోని మధుర, లంబాడి తండాల్లో ప్రస్తుతం ఎక్కడ చూసినా తీజ్ ఉత్సవాల సందడే కనబడుతుంది. తొమ్మిది రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటే పంటలు సమృద్ధిగా పండుతాయని, గ్రామంలోని ప్రజలంతా ఆరోగ్యంగా ఉంటారని, పెళ్లీడుకొచ్చిన యువతులకు మంచి భర్త దొరుకుతాడని వీరిలో దృఢమైన నమ్మకం. తరతరాలుగా వస్తున్న ఈ సాంప్రదాయం ప్రకారం ఈ పండుగలో భాగంగా శ్రావణ మాసంలో వచ్చే గోకులాష్టమి కొన్ని గ్రామాల్లో పొలాల పండుగగా నిర్వహించుకుంటారు. ఈ ఉత్సవాల్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పాల్గొంటారు. ఉత్సవాల మొదటి రోజు మహిళలు గోధుమ గింజలతో నోములు తయారు చేస్తారు. వీటిని గ్రామంలో ఒకచోట పేర్చి వాటికి పాటలు పాడుతూ ఆటలాడుతూ పూజలు నిర్వహిస్తారు. అదేవిధంగా ప్రతిరోజు చన్నీటి స్నానాలు ఆచరించి ఉపవాస దీక్షలు చేపట్టడంలో జరుగుతుంది. పెళ్లీడుకు వచ్చిన యువతులు వ్రతం ఆచరించి ప్రత్యేక పూజలు జరుపుకోవడం జరుగుతుంది. పండుగ చివరి రోజు గ్రామస్తులంతా ఒకే దగ్గర చేరుకుని ఆటపాటలతో గడుపుతూ గ్రామదేవతలకు పూజలు జరుపుతూ ఉత్సవాన్ని ముగిస్తారు.
ఈ కార్యక్రమంలో ఇది ఎక్కువగా ఆడపిల్లలకు సంబంధించిన పండుగ. ఈ విధంగా చిన్న మంచి బుట్టల్ని డెకరేట్ చేసుకొని మనకు పుట్టమన్ను తీసుకొచ్చి పుట్టమన్నుతోటి ఏంటంటే దాంట్లో నింపి గోధుమలు చల్లుతాము. గోధుమలు చల్లిన తర్వాత రోజు తొమ్మిది రోజులు వాటికి పూజ చేస్తూ అమ్మ అమ్మాయిలు ఉపవాసాలు ఉంటూ శ్రద్ధగా చూసుకుంటారు. మంచి భర్త దొరకాలని చెప్పి కన్యపిల్లలు, పెళ్ళైన వాళ్ళైతే తల్లిదండ్రులు ఇంట్లో పిల్లలందరూ బాగుండాలి, అంత పాడి పంటలు బాగుండాలి అని చెప్పి కోరుకుంటూ పూజ చేసే పండుగ ఇది.
పండుగ ప్రారంభానికి ముందు గ్రామంలోని పాముల పుట్టల వద్ద నుంచి నల్లరేగడి మట్టిని తీసుకొస్తారు. తర్వాత మట్టితో శూర్పణఖ ఆకారంలో మట్టి ప్రతిమను తయారు చేస్తారు. పండుగకు ఒక రోజు ముందు వరకు ప్రత్యేక పూజలు జరుపుతారు. అయితే అహంకారానికి ప్రతిరూపంగా పిలువబడే శూర్పణఖ ముక్కును కోసివేసి దాని అహంకారాన్ని అణిచివేసే పండుగనే ఈ తీజ్ పండుగ ముఖ్య ఉద్దేశమని మధుర కులస్తులు పేర్కొంటున్నారు. రోజంతా ఉపవాస దీక్షలు పాటించి గ్రామంలో ఒకే చోట చేరి ప్రత్యేకంగా సంప్రదాయ నృత్యాలు చేస్తూ పండుగను జరుపుకుంటారు.
ఆ, ఈ తీజ్ పండుగ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెళ్లి కాని ఆడపిల్లలు తొమ్మిది రోజులు జరుపుకునే పండుగ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎందుకు జరుపుకుంటారంటే ఆ, మంచి భర్త రావడం కోసం, పెళ్లి కాని ఆడపిల్లలు మంచి భర్త రావడం కోసం ఆ, జరుపుకునే పండుగ. ఫ- ఆ, గోధుమలు నానబెట్టి ఫస్ట్ గోధుమలు నానబెట్టి మొలకెత్తిస్తారు. దీనికి కావాల్సిన మట్టిని అడవిలోకి వెళ్ళి పుట్టమన్ను పుట్టమన్నును తీసుకొస్తారు. తర్వాత గిరిజనుల పెద్ద ఆ, గిరిజనుల దేవులైన ఆ, తుల్జా భవానీ, శీతల ఆ, శీతల భవానీ వాళ్ళ పేర్లు పెట్టి నాయక్తో మట్టిని పోయిస్తారు. తర్వాత ఆ, తొమ్మిది రోజుల పాటు ఆ, మొదటి రోజు గౌరీ పూజ చేస్తారు. తర్వాత తొమ్మిది రోజుల పాటు వాటర్ పోసి మొలకెత్తిస్తారు. రాఖీ పండుగ నాడు మొదలై కృష్ణాష్టమికి నాటు నాగి నాటికి ముగుస్తుంది.